పావన రూపమా. గట్టిగా చెప్పండి. పరిశుద్ధాత్మ మాపై దిగిరావా. గట్టిగా చెప్పండి.
మాపై
దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, త్రియేకదేవా వందనం, మా రక్షకుడా వందనం, మా జీవమా వందనం, మా శరణమా వందనం.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, త్రియేక దేవా వందనం, నా రక్షకుడా వందనం, నా జీవమా వందనం, నా శరణమా వందనం.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
మాపై దిగిరావా, మాపై దిగిరావా.
స్తోత్రం.
అందరము దయచేసి ఇప్పుడు ఆరాధనలకి మనం వెళుతూ ఉన్నాం. ఇట మూల లేకుండా కొంచెం సర్దుకోండి అమ్మా, కొంచెం ఇట్లా ఇట్లా జరగండి, కొంచెం ముందుకు రావాలి పిల్లలు. రండి ఆరాధించుదాం, రండి ఆరాధించుదాం. అందరము మోకరించినట్లయితే సర్వలోకాధిపతి సర్వ సృష్టికర్తను మన మధ్యలోనికి ఆహ్వానించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మోకరించాలి. మనకు ప్రతి నాలుక స్తుతింపబడాలి. ఆయన నామమందు ప్రతి ఒక్కరు మోకరించి ఆయన నిజ దేవుడిని ఆరాధించాలని ఫిలిప్పీయులకు రాసిన లేఖలో తెలియపరుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది పరిశుద్ధమైన సమయం. ప్రియ దేవుని బిడ్డలారా, మనస్సును, హృదయాన్ని, శరీరాన్ని ఏకం చేసుకుని ఉదయం నుంచి మనం ఎన్నో పనులతో సతమతమై ఉన్నాం. ఈ సమయంలో.